Deeksha Media ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నకిలీ ఓట్ల సమస్య మీద మనం చర్చిద్దాం. అసలు ఈ నకిలీ ఓట్లు అంటే ఏంటి, దీని ప్రభావం ఏ విధంగా చూపుతుంది, అసలు ఈ నకిలీ ఓట్లకేనో ఆధార్ లింక్ చేయకన్నా ఎందుకు కాలం గడిపింది గవర్నమెంట్ అనే దాని మీద మనం ప్రధానంగా చర్చిద్దాం. అయితే ఆధార్ లింకు ఓటింగ్కి ఎందుకు చేయలేదు, వన్ నేషన్ వన్ ఇండియా అనే నినాదంతో కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో ఫస్ట్లోనే ఎన్నికల్లో అధికారం చేపట్టిన వెంటనే ఇది తెర మీద తీసుకొచ్చింది. అయితే తెర మీదకి తీసుకొచ్చింది కానీ అమలు చేయడంలో విఫలమైంది. ఒక ఆధార్ కార్డ్ని బ్యాంక్ నుంచి పాన్ కార్డ్ వరకు అన్నిటికి కూడా లింక్ చేసింది. దీనివల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కానీ, GST కానీ, వ్యక్తిగతంగా వాళ్ళ ఆదాయం అభివృద్ధి వాటి గురించి, డెవలప్మెంట్ గురించి, వాళ్ళ యొక్క వ్యక్తిగత ఆస్తుల గురించి అన్నింటిలో కూడా సమాచారం అనేది ప్రభుత్వానికి వస్తుంది. అయితే ఇన్ని చేసిన ప్రభుత్వం ఆధార్కి ఓటుకి ఎందుకు లింక్ చేయలేదు అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. దీనివల్ల రాజకీయ ప్రయోజనాలుకి దెబ్బ తగులుతుంది అనే విషయాల మీద ప్రభుత్వం ఆలోచించింది అనేది ఒక పరిశీలకుల యొక్క అభిప్రాయం. అయితే దీన్ని ముందుగా ఓటుకిను ఆధార్ కార్డుకి లింక్ అనేది ప్రవేశపెట్టి కొంతవరకు పని జరిగింది. అయితే ఆ పని ఎంతవరకు చేశారు అనే విషయాన్ని తీసుకుంటే మధ్యలోనే కొన్ని ఒత్తిడి వలన కానీ, లేదా గవర్నమెంట్ వ్యూహం మారటం వలన కానీ, ఇష్టమైతే చేసుకోండి లేకపోతే లేదు అనే ఒక వెసులుబాటు ఇచ్చారు. ఆ వెసులుబాటుతో ఏమైందంటే ఎవరికాళ్ళకి కూడా ఆధార్ లింక్ చేస్తే మనకేమవుతుందో, ఆధార్ వలన మనకి ఇవన్నీ కూడా రకరకాల భయము ఇవన్నీ ఉండటం వలన దాన్ని పక్కన పెట్టేశారు. దాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఆధార్కి ఓటుకి లింక్ లేకపోవడం వలన అనే ఈ నకిలీ ఓట్ల నమోదు అనేది విపరీతంగా జరిగింది. తిరుపతి తీసుకోండి, అనంతపురం తీసుకోండి, హిందూపురంలో, లేకపోతే మొత్తం స్టేట్ వైడ్గా ఎక్కడ చూసినా సరే ఈ నకిలీ ఓట్లు అనేది ఖచ్చితంగా జరిగింది. ఈ నకిలీ ఓట్లు జరగటం వలన ఎవరికి ఎక్కువ దాన్ని యూజ్ చేసుకుంటారంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం అధికారంలో ఏ పార్టీ అయితే ఉందో ఆ పార్టీకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ప్రతిపక్షం ఉన్నదానికి జనరల్గా తక్కువే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ ఓటింగ్ నమోదు, నకిలీ ఓటు నమోదు అనేది ycpకి ఎక్కువగా జరిగిందనేది ఒక అంచనా, ఎవరిని అడిగినా చెప్తారు ఆ విషయం. అయితే రానున్న కాలంలో ఈ నకిలీ ఓట్ల బెడద తగ్గాలంటే ఖచ్చితంగా ఆధార్కి లింక్ చేయవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. అది కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా తీసుకొని ఉంటే రాబోయే కాలంలో ఈ నకిలీ ఓట్లు కానీ లేకపోతే ఇదేది కానీ లేకుండా కరెక్ట్గా ఏదైతే ఓటింగ్ ఉంటుందో అదే ఓటింగు పోల్ అవడానికి అవకాశం ఉంటుంది. దానివలన ఖచ్చితమైన మనం నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉంటుంది.